హాయ్ అండి అందరికీ. ఈ వీడియో విషయం ముందైతే లైక్ చేయండి. చాలా మంది లైక్ మర్చిపోతున్నారు. మీరు వీడియో చూస్తున్నప్పుడు కింద బొటన వేలు సింబల్ ఉంటుంది, థమ్స్ అప్ సింబల్, అది క్లిక్ చేసిన తర్వాత లైక్ వస్తుంది అన్నట్టు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది, అంతే, దీంట్లో పోయేది ఏం లేదు, ఓకేనా? అందరూ డైలీ వ్లాగ్స్ అడుగుతున్నారు కాబట్టి నేనైతే ఇవాళ ఒక డైలీ వ్లాగ్ తీస్తున్నా. చాలా రోజుల కింద తీసినా మళ్ళీ తీయలేదు అన్నట్టు. సో ఇవాళ అయితే తీస్తున్నా, కొంచెం లేట్ అయింది, బట్ అయినా కూడా ఇక అన్ని పనులు అనేవి అట్లనే ఉన్నాయి కాబట్టి చేస్తా కాబట్టి ఇక అదే తీస్తా, ఓకేనా? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ ఇంకెప్పటికీ నాకు ఇట్లా ఉండాలి. చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి. మీ సపోర్ట్ ఇంకా నాకు కావాలి, ఎట్లయినా మీరు చేస్తారో నాకు తెలుసు. Thank you, thank you so much. ఈ వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు thank you so much. అన్నీ చూస్తున్నారు చాలా మంది. లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా మనం ఇప్పుడు ఫస్ట్ పని ఏంటంటే, నేను కొంచెం లేట్గానే లేచిన వల్ల కొన్ని కొన్ని మిస్ అయితే పనులు, మరీ మొత్తం పనులు అయితే ఏం పెట్టలేదు. అంతకుముందు వ్లాగ్స్లలోనైతే లేచినప్పటి నుంచి అన్నీ పెట్టినా. ఇప్పుడైతే కొన్ని కొన్ని పనులు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు ఒక్కదాన్నే ఉన్నా కదా, వ్లాగ్ తీస్తే బాగుంటుంది కదా అని ఐడియా వచ్చింది. సో వెంటనే వ్లాగ్ తీద్దామని అయితే రెడీ అయినా, ఓకేనా?
ఫస్ట్ అయితే బౌల్ చదరాలి. పాపం కింద అక్క పప్పు అవన్నీ వేసి ఇచ్చింది, అవి అట్లనే ఉండిపోయినాయి. ఈ ప్లేట్లు ఇవన్నీ ఎక్కడెక్కడ సామాన్ ఎక్కడిదక్కడ పెడితే కొంచెం ఫ్రీగా ఉంటుంది, లేకపోతే అమ్మో అంత ఆగమాగం ఉంటుంది. క్లీన్గా ఉంటేనే బెటర్. క్లీన్ ఉంటేనే ఏదైనా తినాలనిపించినా ఏదైనా పని చేయాలనిపిస్తే క్లీన్గా ఉంటే కొంచెం పాజిటివ్ వైబ్ వస్తుంది కాబట్టి. ఈ టిఫిన్ మా ఫ్రెండ్స్ నిన్న మటన్ వేసి ఇచ్చారు దీంట్లో, అంటే ఇంతగానం కాదులే కొంచెమే ఉండే. ఇవి వేరే వాళ్ళకి వెళ్ళే సామాన్ కాబట్టి ఇది ఇక్కడ పెడుతున్నా. ఫస్ట్ బట్టలు తీసిన తర్వాత ఇక అన్ని పనులు, బట్టలు తీసి ఆడ వారేస్తే కదా. చాలా ఎండకి అసలు బట్టలు ఎక్కువసేపు ఉంచొద్దు, ఎందుకంటే మొత్తం వైట్గా అయిపోతాయి, అంత పేలిపోతాయి, కలర్ అంతా పోతుంది. మా అమ్మ అయితే ఎప్పటికి చెప్తుంది నీడకేసుకోవాలి బట్టలు, నీడకేసుకోవాలి. ఎండకి ఎండే ఉంది, మళ్ళీ వర్షానికి వర్షమే కొడుతుంది. ఇది మషంత పేగు.
ఆ బట్టలన్నీ తీసి లోపలేసి నేనైతే ఆకులు ఊడవడం స్టార్ట్ చేసిన. మాది పెంట్ హౌస్ అని చాలా మందికి తెలుసు కదా. సగం మా పక్క రూమ్ వాళ్ళు ఊడుస్తారు, సగం అయితే మేము ఊడుస్తాం. మా ఓనర్ అంటే అయితే రోజు మధ్యాహ్నం అన్న లేదంటే సాయంత్రం అన్న వచ్చి చూసిపోతుంది, ఊడిసిర్రా లేదా, అవన్నీ చెత్త పడేయద్దు, ఆడపిల్లలు కదా మంచిగా వేసుకోవాలి, ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి అది ఇది అని చెప్తా ఉంటారు. వాళ్ళైతే చారీస్ అన్నట్టు విశ్వబ్రాహ్మణులు, ఇక వాళ్ళకి కొంచెం సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకోసం అని అన్నీ చూస్తూ ఉంటుంది. నేనైతే ఆకులు ఉడిచిన, ఇక నీళ్ళన్నీ చల్లిన, అట్లనే మొక్కలకు కూడా నీళ్ళు పోసిన చాలా రోజులు అవుతుంది. ఇక వర్షం వచ్చింది కదా అందుకే పోయలేదు.
నైట్ రైస్ కొంచెం ఉంది, అంటే ఇక నైట్ కొంచెం తక్కువ పెట్టినాం అన్నట్టు, కొంచెమే ఉంది. అది ఇందులో ఊడ్చిపెట్టి మళ్ళీ రైస్ పెట్టాలి. నా మంద ఓన్లీ ఒక గ్లాసు పెట్టాలి. ఇక వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయారు కదా, వాళ్ళకైతే ఆఫీస్లోనే ఉంటుంది ఫుడ్. ఇందులో ఏదో పడిపోయింది.
ఈ సిటీలల్లో డస్ట్బిన్లకు ఫుల్ కష్టం. షట్ పడితే లోపలన్నా పడాలా, లేకపోతే డస్ట్బిన్లన్నా పడాలి. వేస్ట్ అయితే ఎక్కడ కాదు.
ఆ కుక్కర్లోనైతే వాటర్ వేసి బయటకు వచ్చేసరికి కొంచెం ఆరిపోయింది. ఇక ముగ్గు అయితే వేసిన, చాలా రోజులు అవుతుంది ముగ్గు వేయక. ఇక ఎవ్రీ వీక్ ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళడం అవుతుంది. ఒకసారి నాగుల పెళ్ళి, ఒకసారి రేణుక పెళ్ళి, ఒకసారి భద్రాచలం అన్నట్టు ఫుల్ రోజులు అవుతుంది ఇట్లా ఆకిలి ఊడ్చి అలుకుదలక. మా ఓనర్ అంటే వచ్చి అయితే వార్నింగ్ ఇచ్చింది, ఇక అందుకోసమని ఇదంతా క్లీన్ అయితే చేసినాం.
ఇప్పుడైతే ఇల్లు ఊడవడం, అప్పుడు ఫ్రీగా ఉండే కదా ఇల్లు, ఇప్పుడు ఓనర్ అంటే వాళ్ళైతే బెడ్ వేసిర్రు, వాళ్ళు కొత్త ఫర్నిచర్ చేయించుకున్నారు అన్నట్టు. సో ఇక ఈ బెడ్ ఇది ఒకటి, మళ్ళీ ఇంకొకటి పక్క రూమ్ వాళ్ళ దాంట్లో వేసిర్రు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా అది పక్కన వాళ్ళ దాంట్లోనే వేసిర్రు. అలాది ఇంకా చిన్న ఉంటుంది మా రూమ్ కంటే. ఇక దీనివల్ల కొంచెం చిన్నగా అనిపిస్తూ ఉంది.
ఇల్లు అయితే మంచిగా నీట్గా అయితే ఊడ్చుకున్నాం మొత్తం. ఈ బెడ్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. అంతకుముందు అంటే ఏం లేకుండే కాబట్టి మంచిగా ఫ్రీగా ఊడుస్తుండే. ఇక అంతలోపే ఈ రైస్ కుక్కర్లో వాటర్ వేసి పెట్టినా కదా, అదైతే నానిపోయింది. నైట్ అన్నం కాబట్టి కొంచెం ఆరిపోతే అందులో వాటర్ పెట్టిన. ఇంకా అదైతే కంప్లీట్గా మంచిగా అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుని ఇక రైస్ పెట్టాలి కదా, రైస్ పెట్టి స్నానానికి పోయి వచ్చేసరికి రైస్ నానుతుంది. లేదంటే మనం రైస్ కుక్కర్లో పెట్టినా కూడా అవుతుంది కదా అన్న ప్లానింగ్లో నేనైతే మొత్తం తోమి పెట్టుకున్నా అన్నట్టు. అంతలోపే ఇక మా కింద అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు, వాళ్ళతో కోసేపు మాట్లాడి ఇక రైస్ అయితే పెట్టిన.
ఇవి మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి కాంచెలు తీసుకొచ్చింది, అందుకే సపరేట్గా కవర్లో పోసిన అన్నట్టు. ఇవే పెడదాం ఇవాళ. ఏ కవర్లు ఎందుకు మళ్ళా మళ్ళా పెద్ద పని. 2 గ్లాసులు పెడతా, 2 అంటే తక్కువ తక్కువనే కానీ డైలీ 3, 3.5 పెడతాం, అంటే నైట్కి మళ్ళీ మార్నింగ్కి అట్లా. ఇప్పుడు ఇంట్లో పనులు తొందర తొందర చేసేసిన, బయట ఊడవడం, చల్లడం, ముగ్గు, ఇల్లు ఊడవడం, బియ్యం పెట్టిన అంటే నానబెట్టి పెట్టిన అంతే. ఇక మళ్ళీ ఇప్పుడు స్నానం చేసి రావాలి. స్నానం చేసి వచ్చిన తర్వాత కొంచెం తిని బట్టలన్నీ మడత పెట్టాలి. అట్లా అయితే అయిపోతుంది ఇక మన బ్లాగు. చిన్నదే ఈసారి.
అమ్మయ్య స్నానం చేసి అయితే వచ్చిన, అన్ని పనులు అయిపోయినాక స్నానం చేస్తే ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ కొన్ని పనులు పెండింగ్ ఉంటే అంత ఆగమాగం అవుతుంది. నేనైతే ఇప్పుడు స్నానం అయితే చేసి వచ్చిన, ఇప్పుడైతే కొంచెం ఫ్రీ. ఇప్పుడైతే మళ్ళీ రైస్ పెట్టాలి.
ఇంకా రెడీ అవ్వడం ఒకటే ఉంది మనది, రెడీ అయితే అయిపోద్ది. నా రెడీ ఏం లేదు, ఒక 2 నిమిషాలలో అయిపోతుంది.
ఈ స్టిక్కర్స్ డైలీ యూజ్కి ఈ స్టిక్కర్స్ యూజ్ చేస్తాను నేను. అంటే తలస్నానం చేస్తే అట్లా, లేదంటే ఓన్లీ సింగిల్ స్టోన్ యూజ్ చేస్తా. సింగిల్ స్టోన్ ప్లస్ ఇది బ్లాక్ కలర్ అయిపోయింది. అండ్ లిప్ బామ్ అంతే. అండ్ లిప్ బామ్ కూడా అయిపోయింది, ఇట్లా లేనే లేవు, కొంచెం ఉంది, మళ్ళీ కొనుక్కోవాలి.
ఇంకా జడైతే ఎటన్నా పోతేనే అల్లుకుంటా, నార్మల్గా ఇంటికాడ ఉంటే ఏం చేసుకొని ఇట్లనే పైన రోల్ పెట్టుకొని ప్లక్కర్ పెట్టి.
రెడీ అవ్వడం అయితే కంప్లీట్ అయింది. ఇదే నా రెడీ అవ్వడం అంతే. చాలా మంది అడుగుతారు కదా ఏం యూజ్ చేస్తారు ఏం యూజ్ చేస్తారు అని, ఏం యూజ్ చేయను నేను అంతే. ఈ హెయిర్ ఇట్లా ఇంటికాడ ఉంటే ఇట్లా పెట్టుకుంటే, లేకపోతే పఫ్ అన్నా లేకపోతే సైడ్ రోల్ అన్నా ఇట్లా పెట్టిన క్లిప్పులు అంతే కదా. నా హెయిర్ స్టైల్ తెలుసు కదా అంతే. నేను ఏ స్టైల్స్ యూజ్ చేయను, ఏ ప్రోడక్ట్స్ కూడా యూజ్ చేయను, బ్యూటీ ప్రోడక్ట్స్. ఓకేనా? ఇప్పుడైతే రైస్ అవుతుంది, ఇప్పుడు మళ్ళీ బట్టలు మడత పెట్టాలి.
బట్టలకైతే ఒక 10 నిమిషాలు కేటాయించాలి నిజంగా, ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయి కదా, ముగ్గురి ఒక 5-6 రోజుల నుంచి ఉన్నాయి. మేము డైలీ డైలీ ఉతుక్కుంటే ఒకటే డ్రెస్ కదా అన్నట్టు ఉండి చాలా అయ్యే వరకు చూసినాం అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు రూమ్లో కొత్తగా వచ్చారు కాబట్టి ఇంకేం సామాన్ తీసుకొచ్చుకోలేదు, సర్ఫ్ కావాలి కదా అందుకోసం అని ఇక డైలీ షాప్కి వెళ్ళడం, సర్ఫ్ ఎందుకు తీసుకొచ్చుకోవడం, ఒకటేసారి తీసుకొచ్చుకుంటే అయిపోద్ది కదా అన్నట్టు మేము అట్లనే ఉన్నాం. ఇక ఫుల్గా అయిపోయినాయి. వ్లాగ్స్ అడుగుతున్నారని వ్లాగ్స్ పెడుతున్నా, ఏ పాట లైక్ చేస్తారో చూస్తా వ్లాగ్లో. నిజంగా మీరు అందరూ అడిగిరనే పెట్టిన నేను. అసలు ఇంతగానం కష్టపడి ఇవన్నీ వ్లాగ్ చేసినా కూడా ఏదో ఒక పిచ్చి కామెంట్స్ పెట్టే వాళ్ళైతే కొంచెం మంచిగా పెట్టండి, మంచిగా ఆలోచిస్తారు. కొంతమంది చాలా బాగా పెడతారు, వాళ్ళ ఇంటి ఆడబిడ్డలాగా రిసీవ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళు కొంచెం ఆలోచించాలి మీ ఇంట్లో వాళ్ళలాగా. నాకైతే యూట్యూబ్ చాలా నేర్పించింది. ఎవరు ఏ కామెంట్ పెట్టినా తట్టుకొని నిలబడేంత శక్తి నిజంగా ఉండాలి, ఉంది కూడా. నేను ఏ అట్లాంటి కామెంట్స్ కూడా పట్టించుకోను, అడుగుతున్నారని పెట్టడం తప్ప నాకు ఇవన్నీ చేయడం ఏం సరదా కాదు. అసలు ఈ నార్మల్ వీడియోస్ కంటే వ్లాగ్సే చాలా కష్టం. వీటిని వీడియో తీసుకోవాలి ప్రతి పని, తర్వాత వాయిస్ ఇవ్వాలి, తర్వాత ఎడిట్ చేసుకోవాలి, తమ్నైల్ క్రియేట్ చేసుకోవాలి. ఇదంతా ఎంత కష్టమో అది ఒక యూట్యూబ్ క్రియేటర్కి మాత్రమే అర్థమవుతుంది. ఏదైనా అనుభవం ఉంటేనే అర్థమవుతుంది. మనం వేరే వాళ్ళ మీద నోరేసుకొని వాగడం కాదు, మనం ఆ ప్లేస్కి వస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు నాకు కూడా అర్థమైంది, అన్ని పనులు చేయాలా, వామ్మో వీడియో ఎట్లా తీసుకునుడు అట్లా ఇట్లా అనుకునేదాన్ని నేను కూడా. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఇది ఎంత కష్టమో.
రైస్ అయితే అయిపోయింది ఇక, ఎందుకంటే నేను అప్పుడే పెట్టిన కదా. ఇప్పుడైతే అన్నం తింటున్నా. ఇక కొంచెం చాలా లేట్ అయింది, ఇప్పటికి 11 అవుతుంది, అందుకోసం అయితే ఇప్పుడు తింటుంది ఇక.
కర్రీ అయితే కాకరకాయ కూర వండాలి, లేట్ అవుతుంది అనేసి నాకు ఇప్పటికే ఆకలి అవుతుంది, అందుకే కారప్పొడి నూనె అయితే పోసుకున్నా. ఇది ఏం లేనప్పుడు నాకు మోస్ట్ ఫేవరెట్ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. అరే ఆయిల్ ఎక్కువైంది, ఇందులో ఆనియన్ కూడా వేయాలి, సూపర్ ఉంటుంది. నాకైతే ఇష్టం ఈ కాంబినేషను. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇక తింటున్నా. ఒక్కరోజు కొంచెం లేట్గా లేస్తే పనులన్నీ లేట్గానే అయిపోతాయి. అసలు పొద్దున్నే లేవాలి, పొద్దున్న లేస్తేనే బెటరు. కారపొడి నూనె ఇప్పుడు కొంచెం ముందు లేస్తే కర్రీ వండుతుంది కదా, కర్రీ నైట్ది కూడా అయిపోయింది, అందుకోసమే ఇక ఏం లేకుండా ఇట్లుంది అన్నట్టు. కారపొడి నూనె విత్ ఆనియన్ సూపర్ ఉంది టేస్ట్.
ఇక అన్నం తినైతే నేను కాకరకాయలు కట్ చేసిన. ఫస్టే కూరండి తింటే అయిపోగానే నాకైతే ఫుల్ ఆకలైంది. అందుకోసం అండి ఇక ప్రశాంతంగా అన్నం తిన్నాకనే కర్రీ వండుదాం, తర్వాత నైట్ వరకు అయిపోతుందని అయితే మొత్తం కాకరకాయ కట్ చేసిన. కాకరకాయ అయితే నా మోస్ట్ ఫేవరెట్.
బ్లాగ్ అయితే మొత్తం అయిపోయింది. ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు నేను అన్ని పర్ఫెక్ట్గా తీయలేదు ఈసారి, లాస్ట్ టైం అయితే చాలా బాగా తీసిన బ్లాగ్స్, ప్రతి ఒక్క పని మిస్ కాకుండా. ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల మీరు నాకు ఫుల్ సపోర్ట్ చేసినట్టే, వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది బ్లాగ్. ఇంత కష్టపడి తీసినందుకు కనీసం ఒక లైకే కదా నేను మిమ్మల్ని అడిగేది, ఓకేనా? ఇప్పుడైతే కాకరకాయ కర్రీ అనుకోవడం, అది ఈవినింగ్ బ్లాగ్లో ఒకవేళ వీలుంటే ఈవినింగ్ బ్లాగ్ అయితే చేస్తా. ఇదైతే నేను ఇవాళ మార్నింగ్ మొత్తం చేసిన వర్క్స్ అన్నట్టు, ఓకేనా? ఈ బ్లాగ్ అయితే ఖచ్చితంగా చూడండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే thank you so much, ఓకేనా? Thanks for watching, bye bye.